అమ్మా పడుకో.
అదేంటన్నయ్య మళ్ళీ తాగొచ్చావా?
తాగానా నేనా? అదేం పిచ్చి ప్రశ్న. ఎవర్ గ్రీన్, ఎప్పుడు తాగే ఉంటా.
అన్నయ్య, వదిన ఎంత మొత్తుకున్నా నువ్వు తాగుడు మానడం లేదు. నా మాట విని తాగుడు మానే.
నా బాధ నువ్వు కూడా అర్థం చేసుకోవట్లేదమ్మా. నేను ఎందుకు ఇలా తాగుతున్నాను?
ఎందుకు
నాకు స్నేహితుడు ఉన్నాడా?
ఉంటే
నిన్న నిన్న బజార్కి వెళ్ళానా? ఆ స్నేహితుడికి ఆ స్నేహితుడికి
స్నేహితుడికి స్నేహితుడికి ఏమైందన్నయ్య చెప్పు.
ఆడపిల్ల పుట్టిందమ్మా.
అయ్యో రామా,
అదేంటమ్మా, ఆడపిల్ల అంటే అది తేలిక కాదు, ఆటం బాంబు. రేపు పొద్దున వాడు ఎట్లా పెళ్లి చేయాలి, ఎన్ని అవస్థలు పడాలి, ఎంత కష్టం ఇవ్వాలి అన్నయ్యగా నాకు తెలుసమ్మా. ఎదిగిన ఆడపిల్లని ఇంట్లో పెట్టుకుని అమ్మా నాన్న లేకపోయినా కష్టపడి పెంచానమ్మా. నువ్వు నా గుండెల మీద కుంపటి అబ్బా. ఆ బాధ తలుసుకొని మందులో కలుపుకొని నిన్న తాగానమ్మా.
నిన్న తాగా బానే ఉంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తాగావన్నయ్య?
ఆనందం కోసం తాగానమ్మా. రేపు మన పాప బర్త్డే కదా. పాప ఏదమ్మా? పాప కన్నా పడుకుందా?
లోపల పడుకుంది.
బర్త్డే కోయి కోయిద్దాం అనుకున్నానే. ఇది రేపు నువ్వు పాప రేపు పొద్దున తినండి అమ్మా. ఇప్పుడు పడుకో అమ్మా, పడుకో రాజా. నీ పెళ్లి నేను చేస్తానా, అది నా బాధ్యతమ్మా. లక్ష్మి, నా శ్రీమతి.
మళ్ళీ తాగొచ్చారా?
ఆ ఇవాళ తాగుడు నుంచి మాట్లాడకూడదు, ఎందుకంటే ఇవాళ మన మ్యారేజ్ డే
అదేంటన్నయ్యా, ఇప్పుడే కదా పాప బర్త్డే అన్నావు, మళ్ళీ మ్యారేజ్ డే అంటున్నావు?
అన్నానమ్మా. బుద్ధి పొరపాటే అన్నాను. నువ్వు పడుకోవచ్చుగా, నీ పెళ్లి నేను చేస్తారా. ఇదిగో నీకోసం నాగరత్నమ్మ పువ్వుల కొట్టుకెళ్ళి మల్లె పువ్వులు పట్టుకు ఆ పువ్వులే మిచ్చరనుకుని తినేశానా పరమాత్మ. ఆయన పర్వాలేదు పెట్టు.
ఏమిటండి ఇది?
ఏ మల్లె పువ్వులు పెట్టుకోవడానికి ఏంటి సిగ్గు?
వదలండి.
పర్వాలే, మల్లె పువ్వులు పెట్టుకోవడానికి నీకు ఎందుకు అంత ఇది?
అవతల పెళ్లికి ఎదిగిన చెల్లుంది, పాప పక్కనే ఉంది, ఊరు ఇంకా సర్దుమడగలేదు. మీరు మనిషా రాక్షసులా?
రాక్షసుణ్ణి. అవును, ఆరు నూరైనా నూరు ఆరైనా నా కోరిక తీరాల్సిందే.
తాగిన మత్తులో మీరేం చేస్తున్నారో మీకే తెలియడం లేదు. వదలండి, వదలండి,
మత్తు, నువ్వు నా భార్యవి, నాకు హక్కు ఉంది.
వదలండి,
పద పద. ఏయ్ నువ్వేంటే పో బయటికి.
పాప పాప వదలండి.
నువ్వెక్కడికి? పద మంచం మీదకి.
ఏమండి? వద్దు,
వద్దు, నన్నేం చేయొద్దు, నన్ను వదలండి, వదలండి, వదలండి. కట్టుకున్న భార్య నాకు బజారు మనిషిలా చూస్తే నువ్వు ఒక మొగుడువేనా? చూడు, నువ్వేనాడైతే తాగుడు మానేస్తావో ఆనాడే నేను నీతో కాపురం చేస్తాను. Get out, వెళ్ళిపో.
నువ్వు కాకపోతే రంపలు బోళ్ళు మంది.
అమ్మో, దొంగ దొంగ! ఆ ఓరి సచ్చినోడా, ఎంతకి తెగించావురా? నీ తల్లికి తల్లి తంటిదండ్రా యాదవా. ఒరే వదలరా వదలరా, నీ కళ్ళు పోతాయిరా యాదవా. పెద్దదాన్ని పట్టుకొని ఎంత పని చేయబోయావురా ఒరే. అమ్మో,
అవ్వా ఏటవ్వా, ఎందుకలా కేకలేస్తున్నా? ఎవడన్నా దొంగోడు వచ్చి ఏటన్నా పట్టుకుపోయినాడు ఏటే చెప్పు.
ఏం పట్టుకోలేదే,
మరి ఏటైందో చెప్పువే.
ఏం చెప్పలే, ఆ పాపం నేను చెప్పలేనే, చెప్పలేను.
చెప్పవా, పర్లేదు, ఏటో చెప్పు, ఏటైందో చెప్పు, చెప్పవా. నా దగ్గర నీకు దాపరికం ఎందుకు చెప్పు, పర్లేదు చెప్పు. ఏ చెప్పండి చెప్పండి చెప్పు.
అమ్మా, నీ దగ్గరేం చెప్పమంటావే? ఆ సీతారాము, ఆ సీతారాము నన్ను.
నీకు దండం పెడతా.
కట్టేయండి రా, ఇట్లా వదలకూడదు, కట్టండి.
నువ్వా నీ ఎమ్మడి పోను, ఎంతకంటే కావాలన్నా నీకు? ఒరేయ్, అది మన ఊరందరికీ తల్లి లాంటిదిరా. అలాంటి ముసిలి దాన్ని నువ్వు
ఎంత తాగితే మాత్రం ఇంత ఘోరం చేస్తావా నువ్వు? ఇప్పుడు నువ్వు చేసిన నేరానికి కొన్ని సంవత్సరాలు జైలు పాలవుతావు. ఇదే మరో దేశంలో జరుగుంటే నిన్ను నడివీధిలో రాళ్ళిచ్చి కొట్టి చంపుండేవారు. ఇంకెవ్వరూ ఇలాంటి దారుణాలు చేయకుండా తలనరికి ఊరి బయట చెట్టుకు వేలాడదీసేవారు.
ఇప్పుడు మాత్రం ఏమైందమ్మా? దీన్ని చంపి పాతి పెడితే అడిగేవాడు ఎవడున్నాడు? మాట బయటికి పొక్కుతుందా? చంపేయాలి.
నీ భర్త చేసిన దారుణం ఏమిటో నీకు తెలుసు. దానికి ప్రజల ఆవేశమూ నీకు తెలుసు. అతనితో జీవితం పంచుకున్న దానివి, నరకం అనుభవించిన దానివి. తీర్పు చెప్పగల అవసరం, అర్హత నీకే ఉన్నాయి. చెప్పమ్మా, నీ భర్తకు ఏ శిక్ష విధించమంటావో చెప్పు. చెప్పమ్మా.
అన్నయ్య,
ఇది కట్టేటప్పుడు ఎన్నో మంత్రాలు చదివిన పురోహితులు దీనికి మాటలు నేర్పలేదు. నేర్పుంటే ఆ తీర్పేదో ఇదే చెప్పుండేది.
అమ్మా, యాడవకు చిట్టి తల్లి, ఈడు చెయ్యాలని చెయ్యలేదే. ఆణ్ణి పట్టిన మా అమ్మారి అట్టాంటిది. మీరంతా కలిసి ఈణ్ణి చంపటం కాదు, ఊరంతా పచ్చగా ఉండాలంటే ఆ సారాని ఊళ్ళోకి రానీయకుండా చెయ్యండి.
ఈ ఊరికి సారా వద్దని కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడమే కాదు, ఇక నుంచి పోరాటం చేయాలి.
ఏంటి ఆడవాళ్ళంతా ఇలా వ్యాన్ అడ్డంగా నిలబడ్డారు? ఏమిటి మీ గోల?
ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో సారా అమ్మడానికి వీల్లేదు.
మీరెవరు చెప్పడానికి?
ఈరమ్మను విడిపించినప్పుడే తెలిసింటుంది మేమెవరమో. మర్యాదగా వ్యాన్ వెనక్కి పంపించు.
ఇది మీ కుళాయి దగ్గర జరిగే లడాయి కాదు, మీ నోళ్లు చూసి తడవడానికి. తెలిసిందా? చూస్తారట్రా, పోనండి.
ఏటా పోనిచ్చేది? అడుగుగాని ముందుకేశారంటే అప్పుడు తెలుస్తుంది మా ఆడోళ్ళ సంగతిరా.
ఏ జమ్మర గంజే, ఆగాగు సంగతా సమ్మలోరు కిల్లా. ఏంటి మీ ఆడవాళ్ళందరూ కచ్చాలు బిగించి దెయ్యాల్లాగా వచ్చారు? ఓయ్, ఈ సారా అమ్ముకోవడానికి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లైసెన్స్ ఉంది మాకు. అనవసరంగా గొడవ పెట్టారా పోలీసు వాడిని పిలిపించి లాకప్లో దోయిస్తా. వాళ్ళు గనక లాకప్లో దోశారనుకో తెలుసుకోవాలి సంగతి.
దూరమైన జంబర్ గంజి అట్టే మాట్లాడావంటే మూతి మీద ముప్పై రెండు పళ్ళు రాలగొట్టేస్తాను ఏంటనుకుంటున్నావు?
అమ్మ సుక్క,
నోరు ముయ్యరా సుక్కు.
ఇక్కడి నుంచి మీరు వెళ్ళకపోతే వ్యాన్ మీ నుంచి వెళ్ళిపోతున్నా. I'm very sorry.
యాన్నాను ఒక్కడుగు ముందు కదిలిందో
ఇదిగో కిరసనాయలు.
ఇదిగో అగ్గిపెట్టి.
ఏం చేస్తాయో మీ రోకళ్ళు?
అమ్మా కుక్కులు అనుకున్నా సుమాల సురులు వచ్చారు. అన్నలు అరాస మల్లలు.
ఆడవాళ్ల మీద చేతులు తీయకపోయారో ఆ చేతులు తీసేయాల్సి వస్తుంది. తీయండి. ఈ తల్లుల కన్నీటి బొట్లు తోటాలై మిమ్మల్ని కాల్చెయ్యకముందే <laughs> ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అన్నా,
మా ఊరికి సారా, మా ఊరికి సారా, మా ఊరికి సారా, మా ఊరికి సారా, మా ఊరికి సారా.
సార్, నా సారా లెవెల్ సార్.
అసెస్ నీ సారా లెవెల్ కాదురా, నెపోలియన్ బోనస్ కాసు లెవెల్.
అంతేనంటారా? చప్పగా ఉంది. ఇదే నానుద్ది, ఇంకా పోయివయా.
Thanks sir. ఏమైనా మన వారుణ వాహిని ముందు దారుణ వాహినిలా ఉంది సార్. ఇంకొంచెం పోయించండి సార్.
తీసుకోరా, తీసుకో తీసుకో
తీసుకో తీసుకో. Thanks sir, you are great sir. నమస్తే సార్. అమ్మ నా మందు తల్లి.
చేసేవి నెల తక్కువ పనులైనా మర్యాద మర్చిపోలేదన్నమాట. ఒరే, నా జింగులో ఉన్న నలుతారాని తలుపు సాటును దాక్కుని ఓవరాక్షన్ చేసిస్తే మహాపతివ్రత అనుకుంటావా, లేకపోతే నేనే మొదట అనుకుంటావా? ఎట్లా రే, ఓవరాక్షన్ మానేసి నేను బాగా తాగు, నీతో కొంచెం మాట్లాడాలా.
చెప్పండి సార్.
ఓరే, సారా తాగుతూ తెల్లం తెచ్చిన డబ్బులతో అన్ని రుచులు అనుభవిస్తున్నావు కదా, మరి ఆ రుచి కూడా అనుభవిస్తున్నావా?
ఆ రుచి అంటే?
అదేరా ఆ రుచి.
ఈ ఆడోళ్ళ దెబ్బకి సారా ఎక్కడ దొరకడం లేదు కదండి. నాకేమో నిద్ర పట్టి సావడం లేదు. అదేమో పగలంతా ఉద్యమం ఉద్యమం, రాత్రి కుటీర పరిశ్రమ అంటూ ఉండిపోద్ది. ఇంటికి తిరిగి వచ్చేసరికి రెండు ముద్దలు తిని నిద్రపోద్ది. ఇక ఆ రుచి
అదేరా, అక్కడ అలిసిపోయి మరి నీ దగ్గర అలిసిపోవాలంటే పాపం దానికి మాత్రమే అలా కుదురుతుందిరా.
అంటే
అక్షరజ్ఞానం చేసేస్తాను కాదాడు, పగలంతా అక్క అక్క అంటాడు, రాత్రులు బాగా పని చేసేస్తుంటాడు. ఒరే ఓరే, ఇంత నాటకం జరుగుతుంటే ఇంట్లో సన్నాసుల్లో కూకుండే బదులు ఏకంగా సన్నాసుల్లో కలిసిపో పరువిన దక్కుతుంది. మగాడు తాగితే డబ్బు పోతే ఆరోగ్యం చెడు. మరి అదే ఆడు దడ్డుతో తొక్కితే ఇంటి పరువు ప్రతిష్ట మట్టిలో కలిసిపోయి. కళ్ళు తెరు, ఎల్లు ఎల్లి ముందు దాన్ని నిషేధించు.
శభాష్! ఇప్పుడు ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. అక్కడ ఎమ్మెల్యే బాబు ఏం మాటలైతే చెప్పాడో ఇక్కడ అయ్యే నిజాలుగా చూస్తున్నానే మహాపతివ్రత.
ఏమిటి మళ్ళీ తాగొచ్చారా?
తాగొచ్చానే, తేల్చుకోవడానికి వచ్చా. ఏ నీ రంకు మొగుడుతో చెప్పి తన్నిస్తావా?
ఏమండి
తన్నించడం అంటే ఆడికి నీకు అడ్డు లేకుండా కోటి చేయిస్తూ ఉన్న మాటే అన్నాను.
ఏమిటా మాటలు?
ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది వ్యాపారం చెప్పా.
అన్నలాంటి అతని మీద అపనిందలు వేయకండి.
అబ్బో, ఆడి మీద మాట కూడా పడనంత లోతుగా పాతుకుపోయిందని ప్రేమ. అన్న ఎవడికే అన్న? అక్షర జ్యోతి వెలుగులో అక్రమ సంబంధాలు నడిపేవాడు అన్నవుతాడా?
నోటికొచ్చిన వచ్చినట్టల్లా వాక్కు.
వాగుడు కాదే, పచ్చి నిజం. రుజువులు సాక్ష్యాలతో వచ్చాను ఇక్కడికి. రోజు నా ఇంటి నుండి క్యారేజ్ తీసుకురావడం అబద్ధమా? అర్ధరాత్రి గడిచే వరకు నువ్వు ఇక్కడే ఉండడం అబద్ధమా? చెప్పు. ఇన్ని తెలిసి ఊరుకోవడానికి నేను బ్రోకర్ కాడా?
రాస్కల్, అసలు తాగొచ్చినని బయటికి గెట్టకపోవడం నాదే తప్పు.
గెట్టుతావా?
ఆగు, పళ్ళు రాలగొడతాను రా పనికి మళ్ళా వేధవాని. నిప్పులాంటి ఇల్లాల మీద నింద వేసింది కాక పది మందికి మేలు చేసే అన్ననే కాని మాట్లాడతావా?
అబ్బాస్, అది నిప్పు లాంటి ఇల్లాలు, ఇడు మేలు చేసే అన్న. ఏయ్, అన్న అనే ముసుగులో ఇంకెంతమంది నాశనం చేస్తాడో అది ఆలోచించుకోండిరా.
అక్షర క్రమంలో అమ్మ అయ్యా తర్వాత వచ్చే పదం అన్నరా. ఇప్పటికిప్పుడే నిన్ను చెప్పుతో పళ్ళు రాలగొట్టొచ్చు, సున్నంలో ఎముకలు లేకుండా ఏరి పారేయచ్చు. కానీ ఎందుకు కోరుకున్నానో తెలుసా? ప్రపంచంలో ఏ అన్నా తన చెల్లెలి భర్త మీద చెయ్యి చేసుకోడు గనుక.
చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి తప్పుడు పనులు.
ఏమండి?
తాగుబోతు వెధవాని.
ఏం ముసలాడా, మీరంతా సారా నిషేధించేవాళ్ళరా? వస్తారా? పోలీసులతో వస్తా. కారు వెనకాల టిక్కులో.